K Plus News Network presents.
మిలాదున్ నబీ మాసంలో ఉమ్రా యాత్ర చేయటం ఎంతో అదృష్టం: మౌలానా సయ్యద్ నిజాముద్దీన్ బుఖారి. కడప నగరంలోని ట్రంక్ రోడ్లో తయిబ్ ఉమ్రా టూర్స్ నిర్వాహకులు మత గురువు మౌలానా సయ్యద్ నిజాముద్దీన్ బుఖారి ఆధ్వర్యంలో పవిత్రమైన ఉమ్రా యాత్రకు ముస్లిం సోదరులు బయలుదేరారు. ఈ సందర్భంగా మత గురువు మౌలానా సయ్యద్ నిజాముద్దీన్ బుఖారి మాట్లాడుతూ పవిత్రమైన మిలాదున్ నబీ మాసంలో ఉమ్రా యాత్ర చేయటం ఎంతో అదృష్టం కలిగి ఉండాలన్నారు. ప్రతి ఒక్క ముస్లింపై పవిత్రమైన హజ్ మరియు ఉమ్రా యాత్ర చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రపంచ శాంతి, ప్రజల క్షేమాల కొరకు వక్ఫ్ బిల్లును ప్రభుత్వం తిరస్కరించాలని కోరుతూ, అలాగే విజయవాడలోని వరద బాధితులు త్వరగా కోలుకోవాలని ప్రత్యక్షంగా ప్రార్థిస్తామని వారు తెలిపారు. గత పదహైదు సంవత్సరాల నుండి ఉమ్రా యాత్రికులకు ఉత్తమ సేవలందిస్తూ వారిచే మన్ననలు పొందటం తన అదృష్టంగా భావిస్తున్నామన్నారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలతో ఉమ్రా యాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ ముంతాజ్ బేగం, మాజీ కార్పొరేటర్ జమాల్ వలీ, ఉమ్రా యాత్రికులు తదితరులు పాల్గొన్నారు.